indian బ్రిలియంట్ ఒలంపియాడ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒలంపియాడ్ పోటీ పరీక్షలలో సూర్యాపేటలోని హైదరాబాద్ కాకతీయ హైస్కూల్ విద్యార్థిని గంగాధరి నిధిశ్రీ మ్యాథ్స్ నందు స్టేట్ ర్యాంక్ సాధించిన సందర్భంగా సోమవారం హైదరాబాద్ కాకతీయ హైస్కూల్ కరస్పాండెంట్ కొండ సంతోష్ పాఠశాల ఆవరణలో విద్యార్థిని అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
indian బ్రిలియంట్ ఒలంపియాడ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒలంపియాడ్ పోటీ పరీక్షలలో సూర్యాపేటలోని హైదరాబాద్ కాకతీయ హైస్కూల్ విద్యార్థిని గంగాధరి నిధిశ్రీ మ్యాథ్స్ నందు స్టేట్ ర్యాంక్ సాధించిన సందర్భంగా సోమవారం హైదరాబాద్ కాకతీయ హైస్కూల్ కరెస్పాండెంట్ కొండ సంతోష్ పాఠశాల ఆవరణలో విద్యార్థిని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ telangana వ్యాప్తంగా 300 స్కూల్ నుండి 500 మంది విద్యార్థులు పాల్గొనగా మా పాఠశాల విద్యార్థిని స్టేట్ ర్యాంక్ సాధించడం అభినందనీయమన్నారు. ఈ నెల ఫిబ్రవరి 17న ఖమ్మంలోని భక్త రామదాసు కళాక్షేత్రం నందు రాష్ట్ర స్థాయి అవార్డుల ప్రదానోత్సవం సందర్భంగా మా పాఠశాల విద్యార్థిని అవార్డు తీసుకోనున్నట్లు తెలిపారు. బ్రిలియంట్ ఒలింపియాడ్ సంస్థ డైరెక్టర్ రామకృష్ణ, పాఠశాల యాజమాన్యం విద్యార్థినిని అభినందించారు. దశరథ మెమోరియల్ ఫౌండేషన్ జిల్లా స్థాయి పోటీలలో 10వ తరగతి చదువుతున్న దేదీప్య, 8వ తరగతి చదువుతున్న సాత్విక గౌడ్ టాపర్స్గా నిలిచారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ పాఠశాల ఉపాధ్యాయ బృందం విద్యార్థుల తల్లిదండ్రులను అభినందించారు.